చంద్రబాబు నివాసంపై దాడి కేసు తర్వాత మంగళగిరి పీఎస్లో విచారణకు హాజరయ్యారు జోగి రమేష్. న్యాయవాదులతో కలిసి విచారణకు వచ్చారు జోగి రమేష్. ఆ ఘటన సమయంలో వాడిన కారు, ఫోన్ తెచ్చారు మొత్తం జోగి రమేష్. పోలీసులు ఎన్నిసార్లు పిలిచినా సహకరిస్తా అంటున్నారు. పోలీసులు అడిగే ప్రశ్నలకు సమాధానమిస్తా అన్నారు జోగి రమేష్.
కక్ష సాధింపుల్లో భాగమే ఇవంతా. రెడ్ బుక్ రాజ్యాంగం దేశాలంటారు అన్నారు కదా, రెడ్ బుక్ రాజ్యాంగం ఇదంతా. ప్రజలేమో సూపర్ 6 ఎప్పుడు అమలు చేస్తారా అని చెప్పి ప్రజలు చూస్తా ఉన్నారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా. వీళ్ళేమో రెడ్ బుక్ ఎప్పుడు తీయాలా, జోగి రమేష్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టాలా, జోగి రమేష్ని కాకపోతే జోగి రమేష్ కుటుంబ సభ్యుల్ని, నా కొడుకుని ఈ పాటికే అక్రమ కేసులు అభం శుభం తెలియని అసలు ఆ కేసులు ఏంటి, ఎగిరిగోళ్ళు ఏంటి, ఎగిరిగోళ్ళు అటాచ్మెంట్లో ఉన్న స్థలాలు రిజిస్ట్రేషన్ అవుతాయా? అసలు బుర్రండోడికి ఏమన్నా అర్థమవుతుంది కదా, రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా తెలుసు కదా. ఎగిరిగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్న సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ అవుతాయా? దీని గురించి కూడా మధ్యాహ్నం పూర్తి వివరాలతో మీకు డేటా అంతా ఇస్తా. ఎప్పుడు కొన్నాం, ఎట్లా కొన్నాం, ఏ విధంగా నోటిఫికేషన్ ఇచ్చాం, ఏ విధంగా ప్రతిదీ కూడా చెప్తాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళిన సందర్భంగా దాని గురించి ఎంక్వైరీకి రమ్మని చెప్పారు. దాని గురించి సహకరించడానికి వచ్చాను. తప్పనిసరిగా ఏ క్వశ్చన్లు అడిగినా ఏది అడిగినా ప్రభుత్వానికి అంటే పోలీస్ అధికారులకు పూర్తి సహకారం అందిస్తాం.
మిమ్మల్ని రమ్మంటంతో పాటు ఏమన్నా మొబైల్ కానీ వెహికల్స్ కానీ.
ఏది కావాలంటే ఏముండదు, ఏమన్నా దాపరికం ఉంటుందా, దాచుకోవడానికి ఏమైనా ఉంటుందా? నా ఫోను నేను వాడేదే కదా. రాజకీయ జోగి రమేష్ రాజకీయ నాయకుడు, ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఎవరు పాత్రికేయులతో మాట్లాడతా ఫోన్లో, రాజకీయ నాయకులతో మాట్లాడతా, నా అనుచరులతో మాట్లాడతా, పోలీసులు అందరితో మాట్లాడతాం కదా. ఇందులో దాపరికం ఏమైనా ఉంటుందా? ఏమైనా ఉంటుందా? ఏముండదు దాపరికం. దాచుకోవాల్సింది కూడా ఏముండదు. వాళ్ళు ఏదైతే ఏముందాడా? నిరసన తెలియజేయడానికి వెళ్ళాం, చంద్రబాబు నాయుడు గారింటికి నిరసన తెలియజేయడానికి వెళ్ళాం. ఎందుకు వెళ్ళాం? అయ్యన్న పాత్రుడు అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అమ్మనాభూతులు, అమ్మల అంటే నాకు అసభ్యంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడిన భాషకి మనస్తాపం చెంది చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాలా, చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారికి 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, ఇటువంటి వ్యక్తుల్ని కంట్రోల్ చేస్తే రాజకీయ వ్యవస్థ మారిద్దేమో అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడే నా మీద దాడి చేశారు, నా కారు పగల కొట్టారు, మా వాళ్ళని కొట్టారు, ఇవన్నీ కూడా లైవ్లో అందరూ కూడా చూసి నగ్న సత్యాలే కదా. ఇప్పటికీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి, మీ ఇంటి మీదకి వచ్చింది మీకు నిరసన తెలియజేయడానికి మాత్రం తప్ప జోగి రమేష్ ఎటువంటి తప్పు చేయడు. నిరసన తెలియజేస్తే మీ మనసు మారిద్ది. మీరు చెప్తా ఉంటారు కదా నాకు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉందని చెప్పేసి, ఆ 40 సంవత్సరాల రాజకీయ అనుభవంలో అయ్యన్న పాత్రులు లాంటి వాళ్ళని కొంచెం అన్నా కానీ బుద్ధి చెప్తారేమో అని చెప్పేసి వచ్చాం కదా తప్ప మీ మీద దాడులకో లేకపోతే గోండాయుజమో ఎప్పుడు అటువంటిది జోగి రమేష్ చరిత్రలో లేదు, ఉండదు, ఉండబోదు.
సో ఇది జోగి రమేష్ మాటలు. చంద్రబాబు నివాసంపై దాడి కేసు విచారణ కొనసాగుతోంది కాబట్టి ఆయన హాజరయ్యారు. సో మంగళగిరి పిఎస్లో జోగి రమేష్ హాజరైన అనంతరం మీడియాతో మాట్లాడారు. న్యాయవాదులతో కలిసి వచ్చారు జోగి రమేష్. ఘటన సమయంలో అప్పుడు ఏ కారు అయితే వాడారో అది తీసుకొచ్చారు, ఏ ఫోన్ అయితే అప్పుడు ఉపయోగించారో అది కూడా తీసుకొచ్చారు. సో పోలీసులు ఎన్నిసార్లు పిలిచినా సహకరిస్తా అంటున్నారు, అందులో దాచుకోవాల్సింది ఏమీ లేదంటున్నారు. పోలీసులు అడిగే ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇస్తా అని చెప్తున్నారు జోగి రమేష్.
దాని గురించి.
గ్రూప్లో చూడండి. పెట్టాను చూడండి.